ఈ ప్రశ్నకి సమాధానం దొరుకుతుందా లేదా నాకు తెలీదు. ఏంటండి గ్లాసెస్?
Thank you.
Question అడిగానండి, క్వశ్చన్ అడిగాను, కాంప్లిమెంట్ చేయలేదు.
వచ్చేటప్పుడు మెట్లు ఎన్ని ఉన్నాయో కనిపించలేదు. అంటే ఇది స్పెట్స్ ఏదో స్టైల్ కోసం, అంటే ఇక్కడ పపరాజు ఉంటారు కదా, వీడేంటి స్పెట్స్ పెట్టుకుని వచ్చాడు నైట్ టైం, వీడికి ఫ్యాషన్ సెన్స్ తెలియదు ఏదో అనుకుంటారు. అంటే అప్పుడప్పుడు మనం ఈ నల్ల కళ్ళద్దాలు పెట్టుకున్నప్పుడు కొన్ని పక్కనే కనిపించవు. సో నేను పర్సనల్గా ఫీల్ అయింది తెలుసు కదా చూసినప్పుడు చాలామందికి ఈ సినిమా గొప్పతనం కూడా కనిపించలేదేమోనని ఈ స్పెట్స్ పెట్టుకున్నా. ఇప్పుడు ఈ స్పెట్స్ తీసి చూస్తే this is a gem of a film. అది చెప్పడానికి నేను పెట్టుకొచ్చాను.
బా సార్, ఈ ఒక్క కళ్ళద్దాల వెనక ఇంత కథ ఉంది అని తెలిసింది.
అది
మామూలుగా లేదు అసలు.
ఎందుకంటే కొంచెం అగ్రెసివ్గానే ఉంటుంది.
మాది కూడా రాడికల్ లవ్ స్టోరీ సార్, పర్లేదు.
అంటే మనం కొంతమంది కొన్ని రకాలుగా చూస్తుంటాం.
మీరు
సిద్ధు సిద్ధు గారి సినిమా అన్నప్పుడు ఆయన అమ్మాయిల మీద డైలాగ్ వేస్తాడు, యూత్ పరంగా ఏదో ఒక కసువర్డ్ యూజ్ చేస్తాడు అని చేస్తాడు. కానీ ఎంతోమంది హీరోలు చేయలేని పని ఆయన పీక్లో ఉన్నప్పుడు ఒక మహిళా దర్శకురాలికి డెబ్యూట్ సినిమా ఛాన్స్ ఇచ్చాడు. This is the greatness of first greatness of Siddhu garu. We have to address this. ఎందుకంటే సోషల్ మీడియాలో అలాగే కొన్ని మీడియాలో ఆర్టికల్ చూస్తున్నప్పుడు సిద్ధు గారు జాక్కి ఎంత వెనక్కి ఇచ్చారు, అది క్యాష్ ట్రాన్స్ఫరా, బ్యాంకా, బ్లాకా, వైటా, ఎలా ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, దీని మీద ఉండే శ్రద్ధ కన్నా కూడా సిద్ధు గారు పీక్లో ఉన్నప్పుడు ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు ఒక మహిళలు progressive film, up trendy film అని చెప్తున్నారు కదా, అలాంటి ఫిలింకి ఒక మహిళా దర్శకురాలతో ఒక అవకాశం ఇచ్చారు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కాంబినేషన్ నమ్మలా, కంటెంట్ నమ్మి వచ్చింది కొత్త డైరెక్టర్ అయినా ఎవరైనా సరే నేను ఈ సినిమాకి ఏం కాంట్రిబ్యూట్ చేస్తున్నాను అనే దీంట్లో ఉన్నారు. సో ఒక మహిళా దర్శకులు, ఎందుకంటే మహిళా దర్శకులు ఎందుకు మనం నొక్కి నొక్కి ఒక్కానేస్తున్నాం అంటే ఎక్కడ దేవతలు పూజింపబడతారో, ఎక్కడ మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు పూజలు అందుకుంటారు అని. ఏ ఇండస్ట్రీలో ఎక్కువ మంది మహిళలు ఉంటారో అప్పుడు ఆ ఇండస్ట్రీ బాగుంటుంది. ఎందుకంటే దే మనం ఒక పర్సెప్షన్లో చూస్తుంటాం, మన ఒక గీత చూస్తుంటాం, మన ఇంట్లో ఫ్యామిలీలో ఉన్న లేడీ ఎవరైనా ఆవిడ చూసే పర్సెప్షన్ వేరుంటుంది. ఎందుకంటే మనం ఒక స్టైల్లో ఆలోచిస్తుంటాం. అదే మన ఇంట్లో ఉన్న సిస్టర్, మన ఇంట్లో ఉన్న వైఫ్, మన ఇంట్లో ఉన్న అమ్మ, వాళ్ళు ఆలోచించే విధానం ఒకటి ఉంటుంది. సో ఎప్పుడైతే ఒక మహిళా టెక్నీషియన్ల ఇండస్ట్రీలో ఎక్కువ మంది వస్తారో, తెలుగు వాళ్ళు ఎక్కువ మంది వస్తారో ఆ ఇండస్ట్రీ బాగుంటుంది. సో అంటే లోకల్ లోకల్ పీపుల్ ఎప్పుడు ఉంటారు. సో ఆయన ఒక స్టెప్ వేసినందుకు ఫస్ట్ నేను ఉన్న ఆడియన్స్ నందు ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం అంతా ఒక టాక్సిక్ మెంటాలిటీలోకి వెళ్ళిపోయాం. ఏదన్నా సినిమా వస్తుంది, చూద్దాం వీడేం తీసాడు, అసలు మనం లాస్ట్ టైం అది తీసాడు కాబట్టి ఇప్పుడు ఏం చేశాడు అంటే, ఈ రంధ్రాన్వేషణ దీంట్లోకి వెళ్ళిపోయాక ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంది, క్లైమాక్స్ ఎలా ఉంది, అరే అరే అది కాదురా మొత్తం ఎలా ఉంది అనేది ఇది తప్ప, ఫస్ట్ పది నిమిషాలు గురు అంటే రివ్యూలు రాసేసేటప్పుడు కూడా ఫస్ట్ పది నిమిషాలు అంటే ఒక ఎలివేషన్ ఇవ్వాలంటే ఒక సీన్ పడాలి, ఆ పడ్డప్పుడే నెక్స్ట్ సీన్ ఇదవుద్ది. అంతేగాని మనం ఈ సీన్ ఎలా ఉంది అంటే సీన్లు సీన్లు సినిమా అనేది సీన్ బై సీన్ కాదు, it's a ఒక డెబ్బయో అరవై ఐదో డెబ్బై ఐదో సీన్లు కనిపిస్తే అది మొత్తం అనేది ఒక కంప్లీట్ విందు భోజనం లాంటిదే తప్ప, ఈ మెతుకు ఎలా ఉంది మెతుకు ఎలా ఉందంటే ఆ మెతుకులోనే బతుకు కలిసిపోద్ది తప్ప నువ్వు ఎప్పటికీ భోజనాన్ని ఎంజాయ్ చేయలేవు. First enjoy your meal. అంటే ఎందుకంటే నేను అడిగా, నా ఎప్పుడన్నా అడిగితే మా వాడికి ఫోన్ చేశా, ఎందుకంటే నాకు ఆయన ఎల్బిడబ్ల్యూ సినిమా ఒకసారి ప్రసాద్ ల్యాబ్లో వేసినప్పటి నుంచి ఆయన అంటే నాకు చాలా ఇష్టం. I like you sir. ఎందుకంటే కష్టం తెలిసిన వాళ్ళకే ఆ ఏజ్ వస్తుంది. కాకపోతే నేను ఎందుకంటే నేను కొన్ని మాట్లాడాలనుకుంటున్నాను. ఒక సినిమా అనేది ఒక టీం వర్క్. నేను ఒక బేబీ సినిమా చేస్తున్నప్పుడు ఒక మా ఆఫీస్ బాయ్ వచ్చి, సార్ ఈ కంటిన్యూటీలో ఇదొక మిస్ అయింది సార్ అన్నాడు. అవునా నేను రాజేష్ చెప్తే ఎస్ నిజమే అన్నాడు. అంటే ఒక ఆఫీస్ బాయ్కి ఇన్వాల్వ్మెంట్ ఉంటే హీరోకి ఎంత ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, దాన్ని మనం వేరే విధంగా చూస్తుంటాం. ఎందుకంటే సినిమా ఒక వంద మంది నూట ఇరవై మంది ఇన్వాల్వ్ అయితేనే టీం వర్క్ బ్రో, అంతే తప్ప ఎవరో ఒక డైరెక్టరు ఒక ఎవరో హెడ్ ఫోన్ పెట్టుకున్న యాక్షన్ కట్ అని చెప్తే అదొక ఇది కాదు. ఆ ఇన్వాల్వ్మెంట్ని మనం చాలా ఎక్కువగా ఫీల్ అవుతుంటాం. బట్ అందరూ ఇన్వాల్వ్ అయితేనే ఒక టీం వర్క్. సో నాకు ఈ సినిమా చూస్తున్నప్పుడు మా నేను యూరోప్లో ఉన్నా, యాక్చువల్గా raja saab షూటింగ్ జరుగుతుంది, విశ్వ గారు మేము అందరం షూటింగ్లో ఉన్నాం. నాకు ఎర్లీ మార్నింగ్ నాకు ఇది అవగానే నాకు నా డైరెక్టర్ సాయి రాజేష్ ఒక మెసేజ్ పెట్టాడు. సిద్ధు ఆయన పెట్టిన మెసేజ్ అంటే మనకి ఎస్ఎంఎస్లో మామూలుగా మెన్షన్ చేస్తారు కదా, సిద్ధు లాంటి పొటెన్షియాలిటీ ఉన్న ఆర్టిస్ట్ని నేను ఈ మధ్య చూడలేదు, this is very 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 progressive film. నాకు ఆవిడ నీరజా గారు, ఎందుకంటే ఆవిడ నాకు కా స్టైలిస్ట్గానే తెలుసు కానీ ఆవిడలో ఇంత ప్రోగ్రెసివ్ డైరెక్టర్ ఉన్నారని నాకు అర్థం కాలేదు. It is a cult cinema గురు. నేను ఒక బేబీ రాస్తున్నప్పుడు ఎలా ఫీల్ అయ్యానో ఈ సినిమా చూస్తున్నప్పుడు ముగ్గురు క్యారెక్టర్స్ కూడా అలా ఫీల్ అయ్యాను గురు అని చెప్పి స్లోవేనియాలో ఉన్నప్పుడు నాకు నాలుగున్నరకి మెసేజ్ వచ్చింది.
ఎందుకంటే మనం ఒక మనిషిని ఒక మనిషిలాగే చూస్తాను నేను. ఎందుకంటే అది ఎందుకు మాట్లాడుతున్నా అంటే నేను చాలా పిఆర్ఓగా పిఆర్ఓగా ఉన్నప్పుడు నన్ను పిఆర్ఓగా చూశారు. ఒక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు మాత్రం నన్ను, గురు నీలో ఒక ప్రొడ్యూసర్ ఉన్నాడు తెలుసా అన్నాడు. ఎందుకు అలా ఫీల్ అయ్యారంటే, లేదు లేదు నువ్వు ప్రొడ్యూస్ చేయని. సో నాకు అలా Neerraja Kona గారికి ఎవరు చెప్పారో సిస్టర్కి తెలియదు కానీ, సో షీజ్ అంటే ఒక అప్స్కేల్ సినిమా చేస్తారు కదా, మనం ఎప్పుడు అనుకుంటాం ఏదో ఒక ఓటీటీ ఛానల్లో చూసినప్పుడు అరే భలే ఉంది టేకింగు, ఆ మలయాళంలో తీస్తే అదిరిపోయింది అసలు ఎవరు అనుకుంటాం కదా. తను తీసినప్పుడు నాకు ఒక లిటరల్లీ ఇది ఒక కరణ్ జోహార్ జోయా అఖ్తర్ సినిమా ఎలా తీస్తే తెలుగులో మన ఆడియన్స్కి ఎలా ఉంటుందో అలా అనిపించింది. అంటే ఆవిడ ఒక కళ్యాణి జ్యువెలర్స్ బ్రాండ్ అంబాసిడర్లో ఒక స్టిల్ పెట్టారు, కానీ she have very metal. మీలో అంటే నేను నేను కూడా సన్ ఆఫ్ సత్యవతి ట్రావెల్డ్, చాలా సినిమాలు ట్రావెల్ చేశాం కాబట్టి అంటే ఒక మనిషిలో వాళ్ళకి తెలియని కోణాలు చాలా ఉంటాయి. సో మనం ఒక మనిషిని ఒక రకంగా చూస్తుంటాం కానీ వాళ్ళు ఇది ఉంటుంది అనేది నాకు ఈ సినిమా చూసిన తర్వాత నాకు చాలా అర్థమైంది. అందుకనే I would like to congratulate Neerja Kona గారు, మీలాంటి ఎన్నో మంచి సినిమాలు తీయాలి. అలాగే తమ్ముడు బ్రదర్ హర్ష, ఎందుకంటే ఒక సినిమా తను నమ్మితే ఒక పిఆర్ఓ లాగా పనిచేస్తాడు, యాక్టర్ కాదు. అన్న అసలు ఆ సినిమా వచ్చింది మేము ఎన్నో సిట్టింగ్లు సిట్టింగ్లు అదే చెప్ చెప్పకూడదా చెప్పచ్చుగా అదే ఎన్నో సిట్టింగ్లో ఉన్నప్పుడు అన్న అసలు తెలుసు కదా ఉంది అసలు వస్తుంది కదా అని చెప్పి చాలా చాలా చెప్పేవాడు.
అయ్యా పర్లేదండి.
అలాగే తమన్ మ్యూజిక్ డైరెక్టర్, అంటే నాకు తెలిసి దీపావళికి చాలా సినిమాలు ఉండ వచ్చి ఉండొచ్చు, ఇన్ని చార్ట్ బస్టర్ సాంగ్స్ ఉన్న సినిమా అయితే మాత్రం తెలుసు కదా. ఎందుకంటే ఒక మల్లికా గంధ సాంగ్ అయితే ఏంటి, వేరే సాంగ్లు ఏంటి అన్నీ మాస్టర్ చేశారు. ఒక మహిళా కొరియోగ్రాఫర్ రామ్జో గారు అద్భుత సాంగ్ చేశారు, కాసర్ల శ్యామ్ గారు అద్భుతమైన సాంగ్ చేశారు. అప్పుడప్పుడు మైత్రి శశి గారు రూడ్గా కనిపిస్తారు కానీ he's dude, he's cool dude.
dude.
So అలా ఇక్కడ మన Bandla Ganesh గారు ఉన్నారు. సో ఆయన ఇప్పుడు ఏం మాట్లాడతారో ఎవరికి తగులుద్దో అని చెప్పి టెన్షన్ అవుతుంటుంది. బట్ అన్న ఒక మేధావి యొక్క మౌనం దేశానికి ప్రమాదకరం అని ఠాగూర్ సినిమాలో చిరంజీవి గారు చెప్పారు. సో ఒక మీలాంటి ప్రొడ్యూసర్ ప్రొడక్షన్కి దూరంగా ఉండటం ఇండస్ట్రీకి ప్రమాదకరం. అందుకని మీరు ఎన్నో మంచి సినిమాలు చేయాలి, పెద్ద సినిమాలు చేయాలి, కాంబినేషన్లు చేయాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే నేను చాలాసార్లు కళ్యాణ్ బాబు అభిమానిగా చూస్తున్నప్పుడు ఎప్పుడు గబ్బర్ సింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎలా ఉంటుంది తమ్ముడు, అదే పగిలిపోద్ది అని బీప్ అని చెప్పేవాడు ఆయన. సో అది మేము మా ఏలూరులో అందరు ఫ్యాన్స్ అందరికీ చెప్పి అన్న గణేష్ అని చెప్పాడు ఈ సినిమా వేరే. సో అన్న మీరు మొన్న దివాళీ పార్టీకి ఇచ్చిన ప్లేట్ కాస్ట్ ఇంత, ఇది కాస్ట్ ఇంత అని అక్కడ మేము కాస్ట్ చోట్ల మీరు చూసిన ఆ కాస్టింగ్ ఏదైతే ఉందో అది రిఫ్లెక్ట్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే కోన వెంకట్ గారు అంటే ఆయన సపోర్ట్, ఆయన ఇది, ఆయన మంచి మనసు అందరికీ తెలుసు. అలాగే మా సందీప్ రాజ్ ఎప్పుడు వస్తున్నాను అదే మా పీపుల్స్ మీడియా విశ్వప్రసాద్ గారు, ఎందుకంటే అందరూ చాలా ఇదిగా ఈ ఈయన ఎన్ని సినిమాలు చేస్తున్నారు, అన్నం పెట్టారు, అన్నం కాదు ఆయన యూరోప్లో పాస్తా పెట్టారు, నూడిల్స్ పెట్టారు, what ever garlic bread పెట్టారు. అంటే అంటే ఒక యూనిట్ అందరికీ ఒకటే ఇది కాకుండా అన్నీ వాళ్ళు ఎవరి టేస్టులు తెలుసుకుని పెట్టారు. ఎందుకంటే ఇండస్ట్రీలో ఎప్పుడూ కూడా ఒక ఫ్యామిలీలో ఒక తండ్రి బాగుంటే ఫ్యామిలీ బాగుంటుంది, అలాగే ఇండస్ట్రీలో ఒక ప్రొడ్యూసర్ బాగుంటే ఇండస్ట్రీ బాగుంటుంది. అలాగా ఈ సినిమాకి నేను ఎంత పెట్టానో, ఎంత వచ్చింది, దీన్ని ఎలా అమ్ముకున్నాను క్యాలిక్యులేషన్లు ఎప్పుడూ ఆయన చూసుకోవాలా. ఆయనకి సినిమా అంటే అమ్మకం కాదు, నమ్మకం. సో అలాంటి నమ్మకం ఉన్న ప్రొడ్యూసర్ ఎవరంటే విశ్వప్రసాద్ గారు. ఆయన విజన్ వేరు, ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ సినిమాకి ఇంత పెట్టేసుకుంటే ఇంత వచ్చేద్ది, మనం ఇలా తీసుకుందాం అని అది కాదు, నాకేం వచ్చినా ఏం వచ్చినా I have to make quality films అని చేస్తున్నారు. కాబట్టే రేపు మధ్యాహ్నం తర్వాత raja saab పోస్టర్ వస్తుంది, బర్త్డే స్పెషల్ పోస్టర్. ఆ పోస్టర్ రాగానే జనవరి తొమ్మిదిన ఆ సినిమా సాధించే సంచలనాలు ఏంటో అందరికీ ఒక గ్లిమ్స్ వచ్చేస్తుంది అనమాట. సో అలాంటి విశ్వప్రసాద్ గారు బాగుండాలి, పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బాగుండాలి అని కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమాకి ఇక్కడ చూస్తుంటే బాగుంది, విఎస్ అని వంశీ శేఖర్ అని ఒక ఎంబ్లం వేశారు. ఒక పిఆర్గా ఇది స్టార్ట్ చేశారు కాబట్టి ఆ ఎంబ్లం చూస్తే వంశీకి, శేఖర్కి, తేజుకి I'm very very happy. ఎందుకంటే you made a mark, you made a brand, so let's continue that. So ఫైనల్గా ముగించే ముందు చెప్పదలుచుకుంది ఏంటంటే సినిమా చాలా బాగుంది. అంటే మనం ఈ సినిమా గురించి కొన్ని వర్డ్స్ వింటున్నాం, సరగోసి అని, అప్ ట్రెండ్ ఫిల్ అని, ఇలాంటివన్నీ వాడుతుంటే మన మాస్ అనుకుంటారు, ఓహో ఇది మాది కాదేమో. ఇది కాదు, పక్కా మాస్ సినిమా. ఇద్దరు అమ్మాయిల మధ్య ఒక కుర్రోడు, అది మన టిల్లు చిక్కుకుంటే ఎలా ఫేస్ చేస్తాడు అనే చేసే సినిమా. అంటే మనం ఒక సాఫ్ట్ టైటిల్, అంటే ఒక అగ్రెసివ్ టైటిల్ పెట్టినప్పుడు మన ఇంపాక్ట్ అది మనం చూసేలేము. అంటే ఒక సాఫ్ట్ టైటిల్ పెట్టాం కదా అని చెప్పి మీరు తెలుసు కదా అని మీకు తెలుసు అనుకుంటున్నారా? మీకు ఎవరికీ తెలియదు, చూసిన వాళ్ళకే తెలుస్తుంది, చూసిన వాళ్ళకే ఈ సినిమా తెలుస్తుంది.
నేను ఈ రోజుల్లో నుంచి భలే భలే మగాడు నుంచి ప్రతిరోజు పండుగ నుంచి ట్యాక్సీ వాళ్ళ నుంచి బేబీ వరకు నేను సినిమాలు చేశా. ఎన్నో ఫంక్షన్లకు వెళ్ళి ఈ సినిమా బాగుంది బాగాలేదు అని చెప్పాను. ఎప్పుడు బాగోపోతే ఎందుకంటే వాళ్ళ కింద వేసుకుంటాను ఎప్పుడు సోషల్ మీడియాలో అనుకోండి. మీరు తెలుసు కదా సినిమా చూస్తే ఈ రెండున్నర గంటలు కూడా మీరు రెండు గంటల నిమిషాలు కూడా మనకి టిక్కెట్కు వర్త్కు పైసా వసూలు అని అనుకుంటారు. ఎందుకంటే we have very few actors in stars. Siddhu garu is actor plus star. మీరు ఎవరు ఎవరు ఏం అనుకున్నా సరే ఈ హెడ్డింగ్ మార్క్ చేసుకోండి. Siddhu garu is a actor plus star. ఆ సినిమా ఒకరోజు ఎంత చేయొచ్చు, ఆ తర్వాత రిలీజ్లో ఇది మేము క్లాసిక్ సార్ ఆ రోజు మిస్ అయిపోయాం ఆ లాంగ్వేజ్ సినిమా అని అనుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు అనుకుంటారు టాలీవుడ్ ఫెయిల్డ్ here అని. టాలీవుడ్ ఫెయిల్ చేయొద్దు, Tollywood should win and watch Telusu Kada. అంటే ఓ మూడు ఒక ఆరు నెలల తర్వాత వన్ ఇయర్ తర్వాత అనుకుంటారు అర్రే ఈ సినిమా మనం చూడలేదని. అంటే ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో వస్తుందని ఆగద్దు, నెట్ఫ్లిక్స్లోకి వచ్చే ముందు మీ చిక్స్తో మీరు వెళ్ళి సినిమా చూడండి. తెలుసు కదా ఈజ్ అంటే అందరూ కూడా ఈ సినిమా ఈ దీపావళికి విన్నర్ విన్నర్ అని అంటున్నారు, but it will be money spinner. Thank you.
అబ్బా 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 ఎస్కేఎన్ గారు, ఎస్కేఎన్ అంటే స్పీచ్ల కింగ్. అంటే ఎస్కి కేకి చెప్పాను, ఎన్ ఏంటి అంటారా? నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనమాట ఎన్ అంటే. So thank you so much. And now I request Kona Venkat గారిని వేదిక స్వాగతం పలుకుతున్నాము. Amazing person by nature, amazing writer by profession. So Kona Venkat గారు.